హలో అండి, welcome back to my channel. Evening snacks ఏదైనా కారంగా తినాలనుకుంటే 5 మినిట్స్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి బొరుగులు ఉంటే సరిపోతుంది. ఒక పెనం తీసుకొని కావలసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అందులోకి ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ముందుగా కొద్దిగా పల్లీలు వేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి కొద్దిగా పుట్నాల పప్పు, ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పసుపు, కారం, కొద్దిగా ఉప్పు వేసుకునేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని బొరుగులను వేసుకోవాలి. మీకు బొరుగులు క్రిస్పీగా ఉంటే స్టవ్ ఆఫ్ చేసుకునేసి కలుపుకోవచ్చు. బొరుగులు కొద్దిగా క్రిస్పీగా లేకపోయినప్పుడు ఇలా వేసుకునేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 to 3 minutes పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల బొరుగులు ఏమైనా మెత్తగా ఉంటే కొద్దిగా క్రిస్పీగా అవుతాయి. ఇలా అంతా ఫ్రై చేసుకొని కొద్దిగా ఉప్పు ఏమైనా తక్కువగా ఉంటే అడ్జస్ట్ చేసుకోవాలి. 5 మినిట్స్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.